అయినను మొదట నీకుండిన ప్రేమను నువ్వు వదిలితివి, నేను నీ మీద తప్పు ఒకటి మోపబడి ఉన్నది. అంటే మొదట ఉన్న ప్రేమ ఏం లేదంటే ఇప్పుడు లేదంట ఆ సంఘంలో. అయితే ఆ ప్రేమ నీ, అందుకని నేను ఏం చేస్తున్నాను, నీ పైన ఒక తప్పు మోపుతున్నాను. అయితే మొదట ఉన్న ప్రేమ ఏంటి, ఇప్పుడు ఆ ప్రేమ ఎందుకు తగ్గింది సంఘంలో అని అంటే, మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మొదటి ప్రేమ మనము రక్షింపబడిన దినము నుంచి మనం కొద్ది రోజుల వరకు ఎలాగుంటామో తెలుసా? చాలా అసలు ఎవరు మన లాంటి వాళ్ళు లేరు. టయానికి చర్చకు వచ్చేస్తాము, ప్రార్థన చేస్తాము, ఎవరైనా టీవీ పెట్టినా కూడా మనం ఏం చేస్తాము, ఆఫ్ చేయమంటాము, ఫోన్ చూసినా చూడొద్దని చెప్తాము. ఆ పాట పాడేటప్పుడు కానీ, మనం నడిచేటప్పుడు కానీ, మనం కూర్చున్నప్పుడు కానీ మన ప్రవర్తన చాలా మాదిరికరంగా ఉంటుంది చూసేదానికి. అంటే మనం చాలా ఇదిగా ఉంటాం అన్నమాట. అంటే ఈ ప్రపంచంలో మనకు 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 సాటి ఇంకెవరు లేరు అన్నింత ఇదిగా మొదట మనం ఎలా ఉంటామంటే అలాగే జీవితమును కొనసాగించుకుంటూ దేవుళ్ళో ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. కొత్తగా పెళ్ళైన భార్య భర్తలు కూడా ఇలాగే ఉంటారు. మొదట వాళ్ళ ప్రేమ ఎలాగుంటది, ఈ ప్రపంచంలో పెద్దలు చెప్తారు చిలక గోరింకలాగా ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ రోజు రోజు గడిచే కొంది ఏమవుతూ ఉంటది, ప్రేమ అనేది వాళ్ళలో దూరం అయిపోతూ ఉంటది. కానీ ఇక్కడ దేవుని సంఘంలో ఉన్న బిడ్డలకి ఎలాగ ఉందంటే, మునుపటి ప్రేమ నీలో ఏమైందంట, తక్కువైంది అని అంటూ ఉన్నాడు. మునుపటి ప్రేమ తక్కువైందని అంటే అప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి, అందుకే నీ పైన నేనేం చేస్తున్నాను, ఒక తప్పు నేను మోపుతున్నాను అంటూ ఉన్నాడు. అయితే మనం అడగాలి ఈరోజు, యేసయ్యా నాకు మునుపటి ప్రేమ ఎలాగుందో ఈరోజు, రేపు, ఎల్లుండు, జరిగిపోయిన రోజుల కన్నా జరగబోయే రోజుల్లో మునుపటి ప్రేమే నాలో ఫలించేలాగా నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు. ఈ మునుపటి ప్రేమ, ఈ ప్రేమ అనే ఈ పదము, ఈ రెండు అక్షరాల పదము చాలా వాల్యుబుల్ అయింది. ఎందుకనంటే ఈ ప్రేమే లోకమును ఎంతో ప్రేమించి తండ్రి లోకానికి తన కుమారుణ్ణి పంపించాడు. ఈ ప్రేమ చాలా గొప్పది. చూడండి, మన ప్రేమ మన ప్రేమ ఎలాగుంటది అంటే, మనం డబ్బిస్తే ప్రేమిస్తాం, మనం ఎవరికైనా ఒక కూర పెట్టారనుకో వాళ్ళు మనకి పెడితే ప్రేమిస్తాం, మనకు అన్నం పెడితే మనం ప్రేమిస్తాం. అలా కాదు, కానీ దేవుడు పాపిని ప్రేమించాడు. హల్లెలూయా. దేన్ని ప్రేమించాడు? పాపిని ప్రేమించాడు. పాపిని ప్రేమించి పాపికి ప్రేమను రుచి చూపించుటకు ఆయన పరలోకము నుంచి విడవకూడని భాగ్యమును విడిచి ఈ భూమిపైకి వచ్చాడు. ఈ ప్రేమని నీలో నింపితే నువ్వు ఫలిస్తావనే ఉద్దేశంతోనే, ఈ ప్రేమ లేకుండా మిగిలిన ఫలాలన్నీ ఉన్నా కూడా నువ్వు వ్యర్థమే. మొదటి నీలో ఏముండాలి? ప్రేమ ఉండాలి. ప్రేమ లేనివాడు.